చున్నిలాల్ జాజు మున్సిపల్ స్కూల్, టౌన్ ఉన్నత పాఠశాల, లాలాచెరువు మున్సిపల్ ఉన్నత పాఠశాలల్లో జరిగిన పేరెంట్స్ టీచర్స్ సమావేశాల్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పాల్గొన్నారు. బిఈఎం స్కూల్లో భవానీ చారిటబుల్ ట్రస్ట్, పరమేష్ బయోటెక్ సంయుక్త ఆధ్వర్యంలో 5 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంటును ఎమ్మెల్యే ప్రారంభించారు. బిఈఎం స్కూల్లో భవానీ చారిటబుల్ ట్రస్ట్, పరమేష్ బయోటెక్ సంయుక్త ఆధ్వర్యంలో 5 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంటును ప్రారంభించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ విద్యార్థుల విద్యా ప్రగతికి, పాఠశాలల అభివృద్ధికి ఉమ్మడిగా కృషి చేయడమేనని ఆయన చెప్పారు. పిల్లల విద్యాపరమైన సామాజిక సమస్యలను పరిష్కరించడానికి ఇది ఒక వేదిక అని ఆయన పేర్కొన్నారు. పిల్లల విద్యా పురోగతి, పిల్లల మార్కులు, పరీక్షా ఫలితాలు, అకాడమిక్ పనితీరు గురించి ఉపాధ్యాయులు తల్లిదండ్రులతో చర్చిస్తారని, దీనివల్ల ఉపాధ్యాయుల బాధ్యతను తల్లిదండ్రులు కూడా కొంతవరకు పంచుకున్నట్లవుతుందని అన్నారు.
పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు కోసం ఒక అడుగు ముందుకు వేస్తూ ఉన్నాం. ఆ అడుగు ఏ విధంగా అంటే, గతంలో ఎప్పుడూ లేని విధంగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ పెట్టడం వల్ల ఏంటి కలిగే లాభం అని ఆలోచన. ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఉంటుంది కానీ గవర్నమెంట్ విద్యా సంస్థలో లేదు. ఇక్కడ మనం పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం, ఓ పక్కన తల్లిదండ్రులు, మరో పక్కన పిల్లలు, ఈ యొక్క విద్యా సంస్థ యొక్క అభివృద్ధికి ఏ విధంగా వారి యొక్క కలయిక తోడ్పడుతుంది. ఆ కలయిక ఏ విధంగా అంటే, విద్యా సంస్థ అభివృద్ధి చెందాలి, పిల్లలకి మౌలిక వసతులు కల్పించాలి, నాణ్యమైన విద్య అందించాలి. ఇవన్నీ జరగాలి అని అంటే మీలో ఆలోచన ఉపాధ్యాయులతో చర్చించాలి, వారు దాన్ని స్వీకరించి ఆచరణలో పెట్టడానికి పూర్వ విద్యార్థుల ఒక సహకారము, విద్యాశాఖ సహకారము, స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క సహకారము, స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారము తీసుకొని చేయగలగాలి.